హాయ్ అండి. Welcome to Roja Design. నేను Meeshoలో సారీస్ అయ్యి సెల్ చేస్తానండి. అవి మాకు ఆర్డర్స్ ఎప్పుడొస్తాయో తెలీదు. ఎప్పుడు రావో తెలీదు. కానీ నేను ఇవాళ ఒక వీడియో చూసానండి. దాంట్లో ఏముందంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సారీస్ అయ్యి ఆర్డర్ పెట్టుకుంటారంట. పెట్టుకున్నాక వాటికి రివ్యూ ఇచ్చి రిటర్న్ పెట్టేస్తారంట. అది ఎలా చేస్తారండి ఎవరైనా సరే? ఆ ఛానల్ నేమ్ వచ్చేసి కుమారి ఏ హౌస్ వైఫ్ అని ఛానల్. నేను మెసేజ్ కూడా చేశాను. దానికి రిప్లై కూడా కనీసం ఇవ్వలేదండి. దాని కింద కామెంట్స్ మాత్రం చాలానే ఉన్నాయండి. Super madam, thank you madam అవంతా ఉన్నాయి. మీరు మంచిగా స్టిచ్చింగ్ చేస్తారు. స్టిచ్చింగ్ చేసుకొని రూపాయి కష్టపడి తెచ్చుకున్నా పర్వాలేదు కానీ ఇలా చేయడం అంటే కరెక్ట్ కాదండి. ఒక ఆర్డర్ వచ్చాక అది రిటర్న్ వస్తదనైతే మేమైతే ఎదురు చూడం. కానీ మీలాంటి వాళ్ళ వలన రిటర్న్ కూడా వస్తున్నాయి. అలాంటి పనులు చేయకండి దయచేసి. ఎప్పటికైనా సరే కష్టపడి ఒక రూపాయి తిన్నా పర్వాలేదు కానీ ఇలా ప్రమోషన్ కూడా కాదు మీరు చేసే. దీనివలన ఏమవుతుందంటే మాలాంటి వాళ్ళకి మళ్ళీ షిప్పింగ్ చార్జెస్ అనేవి సపరేట్‌గా వేస్తాడనమాట. మా ఐటెమ్ మాకివ్వడానికే రిటర్న్ అమౌంట్ అడుగుతాడనమాట. మీషో యాప్ ఫ్రీయే కదా! నేను బుక్ చేసుకుంటాను, ఆర్డర్ పెట్టుకుంటాను అనుకోని మీరు అనుకోవచ్చు. కానీ అది మీరు బ్లౌజులయ్యి కుడతారు. దానికి కస్టమర్స్ ఎప్పుడైనా వస్తారు. నేను కాల్ చేయంగానే వస్తారు. మీకు రావచ్చు. కానీ నిజంగా టైలరింగ్ చేసేవాళ్ళు మాత్రం ఏంటంటే ఫేస్ చేస్తారు. నాకు కూడా తెలుసు తెలుసు కాబట్టే చెప్తున్నాను నేను కూడా. ఆన్‌లైన్‌లో మీరు దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవడం అన్నారు కదా! అది దానికి వర్తించదండి. మీరు చేసే పనిలో మీ కష్టంలో ఉంటది. అది మీరు ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. చేతనైతే ఒకరికి సాయం చేయాలి తప్ప ఇలా చేయకూడదు. మాకు ఆర్డర్స్ వచ్చాయని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకున్నాక ప్రింట్స్ తీసుకోవాలి. దానికి అంటించాలి. అవంతా ప్రాసెస్ మాకు చాలానే ఉంటుంది. ఒక ఐటెమ్ కోసం మేము ఎంత టైం స్పెండ్ చేస్తామో మాకే తెలీదు. మేము కూడా మీషో కవర్స్ అని, బ్యాగ్స్ అవి ఎంత కాస్ట్ ఉంటాయో తెలుసండి. చాలా కాస్ట్ 2000 పెడితే కానీ మాకు రావు మీషో బ్యాగ్స్ అనేవి. లేదంటే క్లెయిమ్ అయిపోతదని ఇంకా చాలానే ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. కొంచెం అర్థం చేసుకోండి. రివ్యూస్ కోసం మీరు ఆర్డర్ చేయకండి. మీరు లేడీసే కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. చిన్న బిజినెస్ కదండీ! కొంచెం అర్థం చేసుకోండి.